మా ఆలూరు నియోజకవర్గం నుంచి జగనన్నకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఏం ఆ కృతజ్ఞత అంటే, మన జయరామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రిని ఈరోజు ఎంపీగా, కర్నూలు జిల్లా ఎంపీగా పోమని జయరామన్నకి ఆహ్వానం అందింది. ఆహ్వానం మేరకు మన నియోజకవర్గం నుంచి జగనన్నకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఎందుకు కృతజ్ఞతలు అంటే, జయరామన్నని నువ్వు ఆలూరుకే పరిమితం కాదు జయరాం, నువ్వు రెండు జిల్లాలకి నువ్వు అపరిచి నువ్వు బాగా సుపరిచితం కాబట్టి నువ్వు కర్నూలు ఎంపీ పోటీ చేసి నీ ఐదు నియోజకవర్గంలో ఉన్న వాల్మీకులు అందరూ ఐకమత్యంగా మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను గెలిపించగల సత్తా నీలో ఉందని ఆ సత్తాన్ని గ్రహించి జగన్మోహన్ రెడ్డి అన్న ఈ రోజు మన జయరామన్నకి ఎంపీకి ఎంపీగా ఎన్నుకున్నందుకు జగన్మోహన్ రెడ్డి అన్నకి వైఎస్ఆర్ పార్టీ నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ గా జగన్మోహన్ రెడ్డి అన్నకి కృతజ్ఞతలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రోజు మారుమూల గ్రామమైన ఒక గుమ్మనూరు గ్రామంలో ఉన్న వ్యక్తిని ఎమ్మెల్యే చేసి రాష్ట్ర మంత్రిగా చేసి, అదేవిధంగా ఈ రోజు కేంద్రంలో చక్రం తిప్పే విధంగా ఎంపీని చేస్తున్నాడంటే మనమందరం జగన్మోహన్ రెడ్డి అన్నకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అన్నా ఈరోజు చెప్తున్నాం, జయరామని ఎంపీ గెలిపించుకోవడం ఖాయం, నువ్వు ముఖ్యమంత్రి కావు కావడం ఖాయం. అందుకోసము మేము ఆలూరు నియోజకవర్గం నుంచి కర్నూలు జిల్లాలో ప్రతి ప్రతి నియోజకవర్గాన్ని తిరుగుతూ నీకు నీకు సంబంధించిన ఎమ్మెల్యేలను గెలుపు గెలిపించుకొని రావడమే మా ఉద్దేశం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.